హలో అండి, welcome to our channel. So ఇలా మాట్లాడి చాలా రోజులు అయింది అనిపిస్తుంది నాకైతే. అఫ్ కోర్స్ ఇలా మాట్లాడడమే బాగుంటుంది, మంచిగా ఎడిటింగ్ ఇదంతా చాలా తక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకు. నార్మల్గా వీడియోస్ చేసి దాన్ని మీకు అది ఎంతైనా అది లైవ్లో మాట్లాడినట్టు అనిపించదు నాకు, బ్యాక్ సైడ్ నుంచి మాట్లాడి చేసిన దాన్ని. సో మీరు అందరూ ఫెస్టివల్స్ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా? లైక్ వినాయక చవితి ఏంటి, చాలా ఫెస్టివల్స్ అయితే అవన్నీ కదా, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇంకా అప్కమింగ్లో అయితే దసరా వస్తుంది, అందరూ కూడా మంచిగా చేసుకోండి. అదనమాట విషయం. ఇప్పుడు ఏంటి అంటే యాక్చువల్గా నేనైతే కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా విన్నారా? ఇదివరకు అయితే నేను క్యాప్సికమ్ అంటే వామ్మో క్యాప్సికమ్ వీటితో ఏం కూరలు ఉంటాయి, ఓన్లీ సలాడ్స్కే యూజ్ చేస్తారు అని అనుకునేదాన్ని. మా మదర్ మా చిన్నప్పుడైతే క్యాప్సికమ్స్తో కర్రీ ఎప్పుడు చేయలేదు, కానీ క్యాప్సికమ్ ఫ్రై చేసి దాని మీద మనకి వేపిన శనగపప్పు పౌడర్ చేసి వేస్తారు చూసారా, అలా అయితే వేసి చేసేవారు. చాలామంది క్యాప్సికమ్ తినరండి, అఫ్కోర్స్ నేను కూడా తిన్ను. ఈ క్యాప్సికమ్ ఎలా ఉంది, బాగుంది, పెద్దగా ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద క్యాప్సికమ్ ఉన్నాయి. ఇదిగో ఇదైతే తమ్నేల్ ఎడిట్ చేయడం కోసం ఫోటో తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ వీడియో నుంచి నేనైతే ఫొటోస్ తీసుకుంటా, సపరేట్గా ఫొటోస్ ఏం తీసుకోనండి, అందుకోసమే సైలెంట్ లుక్ అయితే ఇస్తున్నాను. సో క్యాప్సికమ్ చూసారా, భలే ఉంది కదా. సో క్యాప్సికమ్తో కర్రీ అంటే ఫ్రై అయితే ఒకలా చేసుకుంటారండి. ఏంటంటే క్యాప్సికమ్ని కట్ చేసేసి దాన్ని మీద కొంచెం మగ్గిన తర్వాత వేపిన శనగపప్పు పౌడర్ కానీ నువ్వుల పౌడర్ కానీ ఏదన్నా పౌడర్ వేస్తారు, సాల్ట్ వేసుకుంటారు అంతే. ఇంకొకలా ఎలా చేస్తారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారు. నేను కూడా ఫస్ట్ టైం అనమాట. ఇదివరకు మా పక్కన ఒక అమ్మాయి ఉండేది, తను అంది, అక్క క్యాప్సికమ్ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. వామ్మో క్యాప్సికమే కష్టమైందంటే క్యాప్సికమ్ టమాటా నా ఏం కూర్రా బాబు అనుకున్నాను నిజంగా నేను అప్పుడు, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఆ తర్వాత ఏమైంది అంటే రీసెంట్గా అయితే మా ఆపోజిట్లో అంటే క్యాప్సికమ్ ఉందిరా అనేది తెచ్చారు, మేము యూజ్ చేయము అని నాకు ఇచ్చారు, ఫ్రెష్గా ఉంది. సో నేను దేనికోసం తీసుకున్నాను అంటే నేను కూడా కర్రీ చేయను, బట్ ఏంటి అంటే నిజానికి కర్రీస్ అంటే పన్నీర్ కర్రీస్ ఇలాంటివి చేసినప్పుడు వేస్తూ ఉంటారు కదా, అలాగా. లేదు అంటే నేను సలాడ్స్ ఇవి చేసుకుంటూ ఉంటాను, దానిలో అన్న వేసుకోవచ్చు. అంటే నేను ఇంకా బ్రెడ్ టొమాటోస్ ఇవి చేస్తూ ఉంటా, సో అని చెప్పేసి నేను తీసుకున్నాను. లేదు అంటే నేను కూడా ఏం చేస్తాలే అంటే వద్దు అనేదాన్ని. అన్ఎక్స్పెక్టెడ్గా నా దగ్గర నెక్స్ట్ డే ఆ రోజు ఈవినింగ్ ఏమో నాకు మార్కెట్ ఉంది అంటే నేను కర్రీస్ ఏం అదే వెజిటేబుల్స్ ఏం కొనాలన్నా కొనను అసలు. లైక్ ఏదో ఒకటి అయితే తినొచ్చు, కానీ బయటికి వెళ్ళి నార్మల్ మార్కెట్లో వెజిటేబుల్ కొనాలంటే వామ్మో కాస్ట్ ఉంటాయి. నార్మల్ మార్కెట్లో అప్పుడు కొనేదానికన్నా డబల్ ప్రైస్ అయితే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎప్పుడు అలా ఉండదు, ఎప్పుడు వెజిటేబుల్స్ ఉంటానే ఉంటాయి. అదే రోజు ఈవినింగ్ మార్కెట్ కాబట్టి సో ఆ రోజు మార్నింగ్కి అయితే ఏం లేదు.
అంటే పప్పు ఏదో చేసుకోవచ్చు యాక్చువల్గా, సేమ్ డే ట్యూస్డేనే అనమాట చేసుకోవచ్చు. అంటే క్యాప్సికమ్ ఇచ్చారుగా ట్రై చేద్దాం. అప్పుడు నాకు గుర్తొచ్చింది క్యాప్సికమ్ టమాటా అంటారు కదా, ట్రై చేద్దామని. అబ్బా ఎంత బాగుందో నిజంగా. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువగా అన్ని హోటల్స్లో చేస్తూ ఉంటారు క్యాప్సికమ్ ఇంకా పన్నీర్ కర్రీ సంథింగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. హోటల్లో వాళ్ళు ఏం చేసినా మనం లొట్టలేసుకుని తింటూ ఉంటాం కదా, అది నిజంగా బాగుంటుంది అనుకోండి, కాదని కాదు నా ఉద్దేశం. బట్ ఈసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది కర్రీ. నేను ఆ తర్వాత అయితే పెద్ద ఫ్యాన్ అయ్యాను. సో ఇంకేమీ పక్కన అవసరం కూడా లేదు. అంటే ఇంకా కొన్ని కర్రీస్ చేసుకున్నప్పుడు మనం వడియాలు అప్పడాలు ఏవో ఒకటి వేపుకుంటూ ఉంటాం. పప్పు చారే కాదు, బెండకాయ పులుసు చేసినా కూడా మా ఇంట్లో వడియాలు కానీ అప్పడాలు కానీ ఏదో ఒకటి వేపుకుంటూ ఉంటామండి కంపల్సరీగా. సో అలా కాకుండా ఇదైతే ఏం అవసరం లేదు, కావాలంటే ఎగ్స్ వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. మాకు ఈరోజు ట్యూస్డే కాబట్టి నేనేం ఎగ్స్ వేయకుండా అయితే చేస్తున్నాను. క్యాప్సికమ్ టమాటో అన్నమాట. సో నా లాస్ట్ వీడియో మీకు ఎలా అనిపించింది? నిజానికి మీ అందరికీ నేను డబ్బులు చూపించి వీడియో చేశాను కదా, అదైతే మీ అందరికీ ఒక క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే యాక్చువల్గా డబ్బులు చూపించాను కరెక్టే, అవి ఏటీఎంలో నుండి డ్రా చేసిన డబ్బులు కాదు, నాకు పడిన శాలరీ కూడా కాదు. నాకు నిజానికి డబ్బులు వస్తాయి, నేను చెప్పాను కదా, నేను చేసే అన్ని విధాలుగాను నాకు అమౌంట్ వస్తుంది. బట్ ఆ రోజు నేను చూపించిన అమౌంట్ అయితే అది కాదు. ఆ క్లారిఫికేషన్ మీకు ఇద్దాము అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే ఆల్రెడీ అది కూడా వీడియో తీసా. అయితే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే యాక్చువల్గా మా బాబు డిప్పి అయితే పగిలిగొట్టామండి. సో వచ్చినాయి కదా, ఎలానో డబ్బులు పెట్టుకుని చూపించి చేసి చేయడం వేరు, నార్మల్గా చేయడం వేరు అన్న ఉద్దేశంతో అయితే నేను అలా చేశాను అంతే. మీకు ఈ విషయం చెప్దాము అని చెప్పేసి నేనైతే అది కూడా రికార్డ్ చేశాను. అవన్నీ మీరు కాగితాలు సరిగ్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఆ రోజు నా చేతిలో పెట్టుకుని చూపించినవి అన్నీ కూడా ఎలా ఉంటాయంటే మడతలు తీసి మడతలు తీసినవే ఉంటాయి. యాక్చువల్గా మనం దేనిలో నుంచి అయినా డ్రా చేసినప్పుడు ఏటీఎమ్స్లో అండి, అకౌంట్స్లో పడితే మోస్ట్లీ ఏటీఎం నుంచే డ్రా చేస్తాం కదా, అలా డ్రా చేసినప్పుడు అయితే అంత సాఫ్ట్గా ఉంటాయి. మనకు తెలుసుగా ఏటీఎమ్స్లో డ్రా చేస్తే ఎలా ఉంటాయో. నేను ఇది విషయం కూడా ఎందుకు చెప్పాలి అనుకున్నాను అంటే, వస్తాయి కరెక్టే, బట్ నాకైతే శాలరీ ఏం రాలేదండి యూట్యూబ్ నుండి. అమౌంట్ రాలా, శాలరీ రాలా. నేను చేసే బిజినెస్ నుంచి వచ్చినాయి, నేను చేసే హార్డ్ వర్క్ వచ్చినాయి అని చెప్పాను అక్కడ. అంటే దాన్ని యూజ్ చేసుకుని మీరు ఏమైనా చేయొచ్చు యూట్యూబ్ని యూజ్ చేసి అన్న ఉద్దేశంతో చెప్పాను అంతేగాని, బట్ లిటరల్లీ నేను కూడా శాలరీ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. వచ్చినప్పుడు మీ అందరికీ కూడా తప్పకుండా చెప్తాను. నమ్మరు కదా ఇంకా మీలో కొంతమంది.
వచ్చే ఉంటుంది అనుకుంటూ ఉంటారు. బట్ నా వ్యూస్ చూస్తే మీకే అర్థమవుద్ది, నిజానికైతే రాలేదు. ఎప్పుడూ నా దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండదు, అట్లీస్ట్ ఒక 5-10 థౌజండ్ కూడా లిక్విడ్ క్యాష్ ఉండదండి. ఆ రోజు డిబ్బీ పగలు కొట్టాం కదా అని చెప్పేసి ఉంటే నేనైతే క్యాష్ పెట్టి చూపించి చేశాను అంతే. అంటే అలా చేస్తే ఏంటంటే అది కూడా ఒక ట్రిక్. ఏంటి అంటే అమౌంట్ పెట్టి చూపించి చేస్తే వ్యూస్ వస్తుంది. అంటే లైక్ ఎలా అంటే అమౌంట్ పెట్టి చూపిస్తేనే కదా మనం డబ్బులు వచ్చినాయి అని చెప్పగలుగుతాము. వచ్చాయి, రాలేదని నేను చెప్పలే, బట్ యూట్యూబ్ శాలరీ అయితే రాలేదు. దానికన్నా పాస్ట్లో నేను చేసిన బిజినెస్కి వచ్చాయని కానీ నా ఉద్దేశం యూట్యూబ్ శాలరీ అయితే కాదండి. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను దానికోసం కూడా. మీరందరూ నన్ను బ్లెస్ చేసి, మీరందరూ బాగా చూసి, మీరు నా మీద లవ్ చూపించి, మీరు నన్ను సపోర్ట్ చేస్తే వస్తుంది అది. ప్రెసెంట్ అయితే ఏం రాలేదు. సో నా నెక్స్ట్ వీడియో మేబీ ఇది ఫస్ట్ వస్తుందో అది ఫస్ట్ వస్తుందో నాకు తెలీదు. ఏది ఎడిట్ చేయగలుగుతానో ఫస్ట్ అయితే నాకు ఐడియా లేదు. బట్ తప్పకుండా నేనైతే మీకు చెప్తానండి, ఆ క్లారిఫికేషన్ కూడా ఇస్తాను. అసలు అంటే అందరూ మళ్ళీ యూట్యూబ్ నుండి వచ్చింది వావ్ నీకేంటి డబ్బులు బాగా వస్తున్నాయి అనుకుంటారు. అదేం కాదండి, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది దీని వెనకైతే. మంచి ఫస్ట్ అయితే మంచి కంటెంట్ ఉండాలి మన దగ్గర. ఆల్మోస్ట్ కంటెంట్ లేకపోయినా it's okay, normal content. ఈ మధ్య ఎవరికి కంటెంట్ లేకుండా ఉంటుంది చెప్పండి, అందరికీ కంటెంట్ ఉంటుంది. If in case content కన్నా ముందు ఏంటి అంటే మంచి క్వాలిటీ ఉన్న క్యామ్ ఉండాలి. క్యామ్ అంటే కెమెరానే అవసరంలా, మొబైల్ ఫోన్ అన్నా మంచి క్వాలిటీ ఉన్నది కావాలి. నాది ఇప్పటికొచ్చి ఆల్మోస్ట్ ఈ OnePlus mobile నేను ఇప్పటికొచ్చి ఒక 5 టైమ్స్, హార్డ్లీ ఒక 5 టైమ్స్ ఏమో వేయించుంటాను. మా బుడ్డోడు తాకిడికి దీన్ని పగలగొడతా ఉంటే మేము వేయించుకుంటా ఉన్నాం. ఫస్ట్ 2400 ఎంతో పెట్టి వేయించాను, 26 చెప్తే అడిగితే 24కి వేశారు. ఆ తర్వాత మళ్ళీ ఏమో 2200కి. ఇంకొకసారి ఏదో విష్ణు మొబైల్స్ అని ఉంది సంథింగ్ అని ఇన్స్టాగ్రామ్లో మా వారు చూస్తే అక్కడికి కూడా పంపించాము. అక్కడ ఫైనల్లీ అక్కడ వేయించింది ఇది. మధ్యలో అలా చాలాసార్లు వేయించాం. ఇంకా క్లారిటీ ఏముంటే చెప్పండి నా మొబైల్. మీరందరూ నన్ను బ్లెస్ చేస్తే, మంచిగా నా మీద లవ్ చూపిస్తే నేను మంచిగా ఒక కొత్త ఫోన్ కూడా కొనుక్కోవాలనుకుంటున్నాను. ఆ కోరిక కూడా నెరవేరాలి అని మనస్ఫూర్తిగా మీరు కూడా కోరుకోండి. మాకేంటి నీ కోరికలతో సంబంధం అని చెప్పేసి అంటే నేనేం చేయలేను. కానీ ఈ మధ్య టమాటాలు ఏమవుతుందంటే తెలుసా, టమాటా చాలా బాగుంటుందండి, బట్ ఏమవుతుందో తెలీదు, సడన్గా లోపల నుంచి వైట్ కలర్ పురుగు అయితే బయటకు వస్తున్నాయి అన్నమాట. సో కోసినప్పుడు దాన్ని వాడినప్పుడు మంచిగా చెక్ చేసి యూజ్ చేయండి, వాడండి అని నేనైతే చెప్తా. సో ఇదిగోండి ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను కదా, ఇక్కడి నుంచి వైట్ పురుగులు చూసారా ఎలా వచ్చాయో.
మనం కట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా అయితే వస్తున్నాయి. టమాటా చూడడానికైతే ఒక్క చిన్న డ్యామేజ్ ఉండట్లా, మేబీ అవి ఇంటర్నల్గా ఏమైనా డ్యామేజ్ అవుతున్నట్టున్నాయి. సో మీరు కూడా చూసుకోండి. నాకు ఇప్పుడే కాదు, లాస్ట్ టైం కూడా ఇలానే రిపీట్ అయింది. లాస్ట్ టైం నేను సంథింగ్ ఏదో చేశాను, పప్పు టమాటా చేశాను, అప్పుడు కూడా నాకు సేమ్ రిపీట్ అయింది. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని అయితే మీరు ఈ టమాటాని కట్ చేసుకోండి. మొత్తం అంతా ఏం లేదు, బట్ ఎందుకు జస్ట్ నేను ఇలా కట్ చేశాను అంతే, దాని లోపల నుంచి అయితే వచ్చాయి పురుగు కనిపించాయి. నా గొంతు చూసారా ఈ మధ్య ఏంటో బాగా కీస్ కీస్ అన్నట్టు అయిపోయింది. ఏమైందో ఏమో అని కాదు, వాటర్ చేంజ్ ఉంటుంది, క్లైమేట్ చేంజ్ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. ఇలాంటివి ఏమి చిన్నప్పటి నుంచి నాకు పడే కాదండి. చిన్నప్పుడైతే నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది. సో దాని నుంచి అయితే నాకు ఒక్కొక్కసారి ముక్కది పట్టేస్తూ ఉంటుంది. బట్ ఈ మధ్య అయితే నేను ఒక పౌడర్ తెచ్చుకున్నాను ఇంటి నుండి. నేను చిన్నప్పటి నుంచి వాడాను కొన్ని రోజులు, అంటే మంచి మంచి గొంతు కోసం అని చెప్పచ్చా, మధురమైన గొంతు కోసం అని చెప్పాలా. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు అది తప్పకుండా చూపిస్తాను. చిన్నపిల్లలది చాలామంది కొంచెం బొంగురుగా ఉన్నట్టు ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను చూపించే ఆ పౌడర్ యూస్ చేస్తే మీరు ఖచ్చితంగా గోరువెచ్చ వాటర్లో కలుపుకుని తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అంటే గొంతు అయితే కంపల్సరీ సెట్ అవుద్ది. అన్ఎక్స్పెక్టెడ్గా నాది ఎందుకు అలా వస్తుందని నేను కూడా మా మదర్ని అడిగి కొన్నారనమాట. మా మదర్ని అడిగి తెప్పించుకున్నాను ఊరి నుంచి వచ్చేటప్పుడు. ఆయుర్వేదం షాప్స్లోనే దొరుకుతాయి అవి. అదేంటా అన్నది నేను మీకు నెక్స్ట్ చెప్తాను. సో ప్రీవియస్గా అయితే నేను చెప్పాను, షుగర్ పవర్ కట్ అయింది, షుగర్ ఫ్రూట్ అని ఒకటి ఉంది. షుగర్ ఫ్రూట్ ఏంటి అంటే అదొక ఫ్రూట్, కానీ షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది స్కై ఫ్రూట్ అని చెప్పేసి. మోస్ట్లీ మా అమ్మమ్మ గారికి అయితే లైక్ ఎలా అంటే 120/90 అలా ఉందంట. సో మీరు కూడా యూస్ చేయండి దాన్ని అని నేను చెప్తాను. యూస్ చేస్తే ఏంటంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. స్కై ఫ్రూట్ అనమాట దాని పేరు. స్కై ఫ్రూట్ షుగర్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో అది కూడా ఆయుర్వేదం షాప్స్లోనే దొరుకుద్ది మోస్ట్లీ. మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ప్రీవియస్గా నేను ఆ వీడియో చేసినప్పుడే అప్లోడ్ చేశాను, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ట్రై చేయండి అని చెప్పేసి చెక్ చేసి. ఇప్పుడైతే నేను కర్రీ చేసుకోవాలి, చేద్దాం రే. మీకు కూడా చూపించిన నేను కర్రీ చేస్తూ ఉన్నప్పుడు.